Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రశ్నించే గొంతుకను కూడా అణగదొక్కాలనే ప్రయత్నం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. వాస్తవంగా నిన్న జరిగినటువంటి ఏదైతే లగచర్ల గ్రామానికి సంబంధించి ఏదైతే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సంబంధించి కూడా ఈరోజు పొద్దున ఉదయమే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. వాస్తవంగా తెలంగాణలో కూడా ఏదైనా అయితే విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఎవరైనా కూడా ప్రతి ఒక్క ఎవరు చూసుకున్న చివరికి జర్నలిస్టులను కూడా అరెస్ట్ చేసే యోచనలు అయితే ప్రభుత్వం ఉందని మనం చెప్పుకోవచ్చు. దీని గురించి పూర్తిగా మాట్లాడడానికి మనతో పాటు ఓయూ నేత అవినాష్ అవుతున్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా తెలంగాణలో ఎవరైనా కూడా ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించి డైరెక్ట్ రిమాండ్ పంపించే ప్రయత్నం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వచ్చిందంటే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో అని చెప్పేసి నడిపించి ఈరోజు ప్రజలను మోసం చేసే అధికారంలోకి వచ్చింది. అంతేగాని ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫార్మా కంపెనీని రావడానికి గల కారణాలు ఏంది? గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఆల్రెడీ దాదాపుగా దానికి సంబంధించిన ఎన్ని ఎకరాలు కేటాయించారో అక్కడ ఉన్నటువంటి ప్రజలను మెప్పించి ఒప్పించి అక్కడ ఆల్రెడీ కేటాయించారు కదా. నీ సొంత నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారు అసలు మీ సొంత నియోజకవర్గంలో పెట్టడానికి గల కారణాలు ఏంది అంటే ఈరోజు కేవలం మీ యొక్క అల్లునికి 2 కోట్ల టర్న్ ఓవర్ వచ్చేటువంటి కంపెనీకి వేల కోట్ల అప్పచెప్పడం కోసమే కదా మీరు చేసినటువంటి ఖర్చు ఏంటంటే. ఒక్కటే రేవంత్ రెడ్డి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు గత ప్రభుత్వంలో మీకు ఎలాగైతే మీ యొక్క రైతులను కించపరిచి రైతుల చేతులకు బేడీలేసి మీ యొక్క ప్రభుత్వాన్ని బొందబెట్టుకున్నారో, ఈరోజు నీ సొంత నియోజకవర్గ కేంద్రం నుండే, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బొందబెట్టే రోజులు దగ్గర రోజులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు దేనికి అరెస్ట్ చేస్తూ ఉన్నారు? మీరు నిజంగా ఫార్మా కంపెనీ వల్ల ఇక ప్రజలకు రైతులకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మీ యొక్క ప్రజలను నిర్ణయం తీసుకోండి, నిజంగా ప్రజలు కనుక ఒప్పించండి, వాళ్ళు మెప్పించండి. అంతేగాని ఈరోజు మీ సొంత ప్రయాణాల కోసము మీ యొక్క అల్లుని యొక్క కంపెనీ దాదాపు ఒక 1000 కోట్ల టర్న్ ఓవర్ తీసుకురావాలి, మా యొక్క మీ సొంత ఒప్పందం కోసం కాకుండా ఈ యొక్క రైతులను ఒప్పించాలని. నువ్వు నిజంగా ఈ యొక్క రైతులకు లాభం జరుగుతుంది అనుకుంటే నువ్వు రైతులను ఒప్పించవచ్చు కదా. ఇది చేత కదా అంటే కేవలం ఈ యొక్క రైతుల ప్రజాసేకరణ అని చెప్పి పెట్టించి అక్కడ దగ్గర ఒక కలెక్టర్ గారిని రప్పించి ఆ ఒక గందరగోళం పరిస్థితిని ఏర్పాటు చేయాలి. ఈ గందరగోళం పరిస్థితిలోనే కొంతమంది రైతులను అరెస్ట్ చేసి ఈరోజు రైతులకు బయట చేస్తాను. సిగ్గుందా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంచెమన్నా? నువ్వు నిజంగా లబ్ధి చేయగలనుకుంటే వాళ్ళని ఒప్పించవచ్చు కదా ఈ యొక్క భూమికి సంబంధించింది. లేదు, కేవలం ఈరోజు ఏంటంటే అన్న డైవర్టింగ్ పాలిటిక్స్ అంటారు దీన్ని. రేవంత్ రెడ్డి గారు ఏవైతే ఇగో చీప్ ట్రిక్స్ ఫాలో గురించి ఎట్లయితే అధికారంలోకి వచ్చిండో స్టిల్ ఇప్పటికి కూడా అదే యొక్క ఫార్మాని ఉపయోగిస్తుండు రేవంత్ రెడ్డి. ఏంటంటే ఇక కొంతమంది అరెస్ట్ చేసినాం, దీని ద్వారా ఈ అరెస్ట్ గురించి కొన్ని ఛానల్ నడుస్తుంది, ఇక ఈ ఫార్మా కంపెనీని పెట్టుకోవచ్చు, మాలోనికి వేల కోట్లు అప్పచెప్పచ్చు అనుకుంటాం రేవంత్ రెడ్డి గారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా రేవంత్ రెడ్డి గారు నువ్వు రైతులను ఒప్పించవచ్చు కదా. అంటే కేవలం నీ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడక వాళ్ళని అరెస్ట్ చేయడం. నిన్నటి మొన్న మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రంజిత్ గారిని నువ్వు ఏ విధంగా అరెస్ట్ చేసిన వారిని అంటే నీ యొక్క ప్రభుత్వం పైన ఎవరు ప్రశ్నిస్తే కానీ నీ యొక్క తప్పులను ఎవరు ప్రశ్నిస్తే కూడా వాళ్ళని అరెస్ట్ చేసే ఈ యొక్క ధర్నాలు చూస్తా ఉన్నాం కదా రేవంత్ రెడ్డి గారు. ఇదా నీ యొక్క పరిస్థితి? ఒక జర్నలిస్ట్ అరెస్ట్ చేసేంత అవసరం ఉంది నీకు? అవసరం లేదు కదా. నువ్వు నిజంగా నువ్వు చేసింది కరెక్ట్ అయితే నువ్వు నిరూపించుకో.
వారు జర్నలిస్ట్ వారి వృత్తి ప్రకారంగా వారు అడుగుతూ ఉన్నారు ప్రశ్నలు. నువ్వు చేసేటువంటి తప్పులను వాళ్ళు ఆ టీవీ ఛానల్ వేదికగా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు వారికి సమాధానం చెప్పుకోవాలి. కానీ ఎవరు పడితే వాళ్ళని అరెస్ట్ చేసుకుని ఈరోజు పొద్దునట్టు కూడా అన్న పట్నం మహేందర్ రెడ్డి గారు ఎవరైతే నరేంద్ర రెడ్డి గారు ఉన్నారో వారిని పొద్దునట్టు కూడా ఏ విధంగా అరెస్ట్ చేసినావు నువ్వు? అంటే మొన్నటికి మొన్న ఒక గ్రామ రైతులు ఏంటంటే వాళ్ళు సొంత భూములు పోకూడదు, వాళ్ళకి బాధ అనిపించదా? వాళ్ళు రోజు రొక్కడి రొక్కని కుటుంబాలు ఆ యొక్క పంట భూమి నుంచి పండించుకుని తినే భూమిని ఎక్కడో ఫార్మా కంపెనీకి ఇవ్వాలంటే ఎట్లా ఇస్తారు వాళ్ళు? అంటే వాళ్ళు సొంతంగా కష్టపడి ఒక రైతులు పొలం చేసుకుని అక్కడ వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళ వాళ్ళని వాళ్ళ భూములు లాక్కున్నట్లయితే వాళ్ళు బాధపడదా? ఈరోజు రైతులే స్వయంగా వాళ్ళకి బాధ కలిగి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి మొన్నటికి మొన్న ఒక రైతు అనే ఒక వ్యక్తి కేటీఆర్ గారి దగ్గరకు వచ్చి వాళ్ళకి బాధను వెళ్ళబుచ్చుకుంటే ఈ యొక్క ధర్నా చేసినట్టు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కేటీఆర్ లోడ్ పంపిస్తే ఎంతవరకు కరెక్ట్ ఇది? తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, నీ యొక్క ఇలాంటి తప్పుడు చర్యల వలన తప్పకుండా నీ సొంత నియోజకవర్గం నుండి నీ యొక్క కాంగ్రెస్ పార్టీకి బొంద పెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు.
అంటే లగచర్ల దాడికి సంబంధించి అక్కడ పూర్తి మొత్తంలో కూడా బీఆర్ఎస్ పార్టీ కావాలని కలెక్టర్ మీద దాడి చేయించిందని కూడా అధికార పక్షం కూడా ఆరోపిస్తుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు అంట?
అంటే ఆ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉండుండొచ్చు. అంటే వాళ్ళకి భూములు లేవా? అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు భూములు ఉండొద్దు ఆ ఊర్లో? అంటే కేవలం మీరు నీ పార్టీకి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడితే వారందరూ బీఆర్ఎస్ పార్టీ ముద్రేస్తావా? వాళ్ళే అంటున్నారు కదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళే కొంతమంది రైతులు ఏమంటున్నారు, మేము కాంగ్రెస్ పార్టీ, మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే, అయినా కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మా భూములు లాక్కుంటాడని చెప్పేసి బాధపడుతున్నారు. మరి ఇది ఎక్కడ చూస్తావు? అంటే లగచర్ల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు. అంటే వాళ్ళకి భూములు ఉండవా? అంటే వాళ్ళకి భూములు కావా? వాళ్ళకి బాధ కలిగి మా యొక్క భూములు పోతా ఉన్నాయి, మా పొట్టను కొడతా ఉన్నాయని చెప్పేసి రైతులు బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళకి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఒక ముద్ర వేసి ఈరోజు అరెస్ట్ చేసి ఎంతవరకు కరెక్ట్ ఇది? తప్పకుండా దీన్ని మేము ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్ తరఫున ఖచ్చితంగా దీని మీద ఆ ఫార్మా కంపెనీ అక్కడ నుండి వెళ్ళేదాకా కూడా అక్కడి నుంచి తరిమి కొట్టేదాకా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి, తప్పకుండా ఈ యొక్క ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో కేటాయించినటువంటి రేవంత్ సీఎం కేసీఆర్ గారు ఎక్కడైతే మాజీ సీఎం కేసీఆర్ ఎక్కడైతే కేటాయించారో అక్కడ దాని యొక్క కట్టలు జరపాలి తప్ప మీ సొంత ప్రయోజనాల కోసం కనుక మీరు అలాగే వ్యవహరిస్తే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ, తప్పకుండా కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తప్పకుండా వారి తరఫున నిలబడి వారి గురించి కొట్లాడే వరకు న్యాయం జరిగే వరకు కూడా మేము కొట్లాడదని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఖబర్దార్.
అక్కడ ఎలాంటి దాడి జరగలేదని ప్రత్యక్షంగా మీడియా వేదికగా కలెక్టరే చెప్పారు. అట్లాంటి పరిస్థితుల్లో అర్ధరాత్రి వాళ్ళ ఇంటి తలుపుల వల్ల కొట్టించి చీకట్లో పూర్తిగా కరెంటు కూడా ఆఫ్ చేసేసి అంత దారుణంగా తీసుకెళ్లాల్సిన పరిస్థితులు ఎందుకు అసలు?
మేము అదే అంటున్నాం, స్వయంగా ఒక సివిల్స్ ఎగ్జామ్ పాస్ అయినటువంటి ఒక కలెక్టర్ గారు, ఉన్నతమైనటువంటి ఉద్యోగం చేసినటువంటి కలెక్టర్ గారు చెప్పారు నా పైన ఏమి దాడి జరగలేదు అన్నప్పుడు మరి రైతులను ఎందుకు అరెస్ట్ చేశారు మరి? అంటే ఇది కాదా నిదర్శనం? అంటే నీ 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 పాలన పైన ఉన్నటువంటి ఒక అధికారి, ఒక జిల్లాకు సంబంధించిన కలెక్టరే చెప్పిండు కదా రేవంత్ రెడ్డి గారు స్వయంగా మీడియా వేదికగా, నా మీద ఎవరు దాడి చేయాలన్నప్పుడు, ఎవరు దాడి చేయాలన్నప్పుడు ఒక రైతులను మీరు ఎందుకు అరెస్ట్ చేశారు? దాదాపుగా 2 రోజుల నుండి ఆ ఊరికి కరెంట్ ఉండదు, ఆ ఊరికి ఇంటర్నెట్ ఉండదు, అసలు ఆ ఊర్లో ఏం జరుగుతూ ఉన్నది? మరి రైతులను చంపేస్తా ఉన్నారా రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్ పాలన రైతులను ఇంట్లోకి వెళ్ళి చంపడానికి వెళ్తున్నారా? గందరగోళమైన పరిస్థితి ఆ ఊర్లో మొత్తం కూడా. రైతులు కావచ్చు, అక్కడ ఉన్న కుటుంబాలు కావచ్చు, అక్కడ వాళ్ళ కొడుకులు కావచ్చు, బిడ్డలు అందరంటే చిన్న చిన్న పిల్లలు గందరగోళ పరిస్థితి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం, రైతు రాజ్యం అని చెప్తుంటారు కదా. మరి రైతులు ఇంత అవస్థకు, అది కూడా కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డిని గెలిపించుకున్న నియోజకవర్గంలో అంత దారుణాలు జరుగుతుంటే మరి రేవంత్ రెడ్డి హోమ్ మినిస్టర్ గుండి ఇలాంటి అవకాశాలు ఎందుకు తెప్పిస్తున్నాడు? ఏదైతే రైతుల మీద దాడులు జరగడం కానీ, జైలుకు పంపించడం కానీ.
ఇది రైతుల ప్రభుత్వం ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు, రైతుల ప్రభుత్వం ఎట్లయితుంది? నువ్వు రైతులు పండించుకున్నటువంటి భూమినే నువ్వు లాక్కుంటా ఉన్నావు అంటే ఈ రైతుల ప్రభుత్వం ఎక్కడైతుంది? వాళ్ళు తెల్లారు లేస్తే వాళ్ళ యొక్క భూమినే డిపెండ్ అయి ఉన్నది. అక్కడ పండించుకున్న పంటనే వాళ్ళ యొక్క అమ్ముకొని బతికేటువంటి కూరగాయలు అమ్ముకొని అక్కడ పత్తి పండించి వరి పండించిన రైతులను నువ్వు లాక్కుంటప్పుడు ఈ రైతు ప్రభుత్వం ఎట్లయితుంది? ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఇది రైతుల భూములు లాక్కునే ప్రభుత్వం, ఇది రైతుల వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి నేను హెచ్చరిస్తాను రేవంత్ రెడ్డి గారు. నువ్వు నిజంగా రైతులకు లాభం చేకూరినటువంటి ప్రాజెక్ట్ అయితే ఒక ఫార్మరీ కంపెనీ వలన అక్కడ నుండి గ్రామాలు ఉన్నటువంటి ప్రజలకు లాభం చేకూరితే వాళ్ళని ఒప్పించు. నువ్వు ఇట్లా కాదని చెప్పేసి ఇట్లా ఇంకో వేరే విధంగా వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేయి. అంతేగాని అలాంటి ప్రయత్నాలు చేయకుండా కేవలం నీ ఒంటెత్తి పోకడం వలన ఇంతమంది రైతులు బాధపడతా ఉంటే నిన్న మనం చూస్తూ ఉన్నాము, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఏంటంటే బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి భార్య పిల్లలు ఏంటంటే తెల్లారితే ఒక వాళ్ళకి సంబంధించిన ఒక అమ్మాయి బర్త్డే, ఇంకో ఒక కుటుంబంలో అన్నప్రసన్న అని చెప్పేసి అంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి నా ఊరు పరిస్థితి, లగచర్ల గ్రామాల పరిస్థితి ఏందని చెప్పేసి బాధపడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇంత బాధపడుతూ ఉన్నా కూడా ఇంతమంది రైతులు బాధపడుతూ ఉంటే నీకు అందులో ఏమున్నది? కేవలం నీ యొక్క అల్లునికి వేల కోట్లు అప్పచెప్పాలని చెప్పేసి ఇంతమంది రైతులు పొట్టగొడతా ఉంటే నీకు పాపం కొట్టి చచ్చిపోతావు రేవంత్ రెడ్డి గారు. నువ్వు తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఎవరితో పెట్టుకున్నావో నువ్వు తప్పకుండా తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, ఖబర్దార్.